హాయ్ అండి. నేను మార్కెట్కి వెళ్తే ఈరోజు చూసిన చేప పెద్ద చేప అనమాట. మార్కెట్లో ఆదివారం నాడు మటన్ తెద్దామని వెళ్ళాను. చేప చూస్తే మతిపోయిందనమాట. 6 కేజీల చేప. ఇప్పుడు గోదావరి చేప తెచ్చుకుంటాం కానీ చేపను చూసి కతి 6 కేజీలు తెచ్చుకుని నేను ఒక్కడిని ఏం చేసుకుంటాను. ఈలోగా నేను వెళ్ళేటప్పటికే ఇద్దరు ఉన్నారు అక్కడ. అంటే 3 ఆటోలు వేయించుకుందామని చెప్పని వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేనైతే 2 ఆటోలు వేయిందాం అనుకున్నాను. వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, మనం లాస్ట్ వెళ్ళాం కాబట్టి నాకు కూడా ఒక ఆటో ఇవ్వండి అయినా అడిగాను నేను. సర్లే ముగ్గురికి మనిషికి కేజీ 800 అలాగ వస్తుంది, మొత్తం వేస్ట్ అంతా పోయినా కానీ తీసుకుందాం అని అన్నారు వాళ్ళు. సర్లే అని చెప్పి నాకు కూడా ఒక వాటా ఇచ్చారు. కాకపోతే పెద్ద చేప కాబట్టి తీసుకున్నాను. ముదర చేప, బాగా ముదరది ఇది. లేకపోతే లోకల్ ఇక్కడ చెరువు చేప అయితే నేను తీసుకోను. ఎప్పుడు మేము గోదావరి కాడికి అక్కడికి వెళ్తాం, మేము గూటాలు వెళ్ళి తెచ్చుకుంటాము. ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేశాను కూడా, వాళ్ళు చిన్నవి పడుతున్నాయి అన్నారు. ఇక్కడ ఇంకెలాగే పెద్ద చేప దొరికింది కదా అని తీసుకున్నాం. ముక్క కూడా కత్తిపీటకి అంత పదునుగా ఉన్న కత్తిపీటకు కూడా ముక్క తెగుతలేదు అసలు. ఈ పెద్ద చేప తీసుకున్నాను కదా, ఇది ఏ రకంగా వండాను ఏంటి అన్నది వీడియోలో ఉంది. మొత్తం లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే రుచి చాలా బాగుంటుంది 6 కేజీల చేప అనేటప్పటికి, మర్చిపోకుండా.
హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది చేపల కూర అని చెప్పని. ఇది గోదావరి చేప కాదు, ఇక్కడ చెరువు చేప అనమాట. ఏంటంటే పొద్దున్నే మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్కి వెళ్తుంటే మటన్ తెద్దామని చెప్పని ఈలోగా చేప చూసాను, పెద్ద చేప 6 కేజీలు ఉంది. 6 కేజీలు చేప తెచ్చుకొని నేను ఒక్కడే ఏం తింటాను, కుదరదు కదా. సరే వాటా ఉందా అంటే అప్పటికి వచ్చి ఇద్దరు రెడీగా ఉన్నారు, వాటా కావాలని చెప్పని. ముగ్గురికి అయితే మనిషికి 2 కేజీలు చెప్పని సరిపోద్ది కదా అని చెప్పని ఓకే అన్నాను. నేను కూడా తీసుకున్నాను అనమాట. నేను ఒక వాటా తీసుకున్నాను. ముక్కలు చూసారా ఎంత పెద్ద పెద్దవి వచ్చినాయో. ఇది పెద్ద చేప కాబట్టి తీసుకున్నాను, లేదంటే గోదావరి చేప తెచ్చుకుందాం. తలకాయని 2 ముక్కలు చేసాడు. ఇది పెద్ద చేప కాబట్టి దీంట్లో ఏమేమి వేస్తున్నాను మసాలాలన్నీ చూపిస్తాను రండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగాలు, జీలకర్ర, యాలక్కాయలు 2 మొత్తం అన్ని కలిపి నూరుకున్నది అనమాట. ఎందుకంటే ఇది చెరువు చేప కదా, పైగా పెద్దది కాబట్టి ఇవన్నీ వేయాల్సి వస్తుంది, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. అలాగే చింతపండు పులుసు ముందుగా నానబెట్టుకున్నది, 3 ఉల్లిపాయలు, ఒక 8 పచ్చిమిరకాయలు, అలాగే ఒక టమాటా లాస్ట్లో కోసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కూర ఎలా వండుతాను ఏంటన్నది ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే సరిపడగా ఆయిల్ పోసుకుందాం. కొంచెం చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఓకేనా, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ముందు నూనె మరిగిపోయి మరిగిపోయి ఉంది. ఓకేనండి, స్టవ్ అయితే అయిలో పెట్టాను. ఉల్లిపాయలు మగ్గాలి. మగ్గినాక ఉల్లిపాయలు మగ్గినాయి కదా, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఆటోమేటిక్గా ఉల్లిపాయలతో పాటు మగ్గిపోతాయి. పచ్చిమిరపకాయలు ముందైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు మగ్గగానే వేసుకోవచ్చు, ఎమ్మటే మగ్గిపోతాయి. ఓకేనండి, ఉల్లిపాయ అయితే మగ్గింది కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ముందే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మగ్గాలి కదా. ఉల్లిపాయలు మగ్గిందంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్.
అది ఇదైతే మగ్గిపోయిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా మగ్గింది ఉల్లిపాయలోని. ఇప్పుడైతే ముందు సాల్ట్ వేసుకుందాం. ఒక 3 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కొంచెం తిప్పుకున్నాక ముక్కలు దింపేసుకుందాం. సాల్ట్ వేసాం కదా, కలుపుకున్నాం కదా, ముక్కలు దింపేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా కొంచెం వేసుకుంటే ఇప్పుడే మళ్ళీ ముక్కలు వేసాక కలుపుకుంటే కుదరదు కదా, కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఒక స్పూను, అర స్పూను, స్పూన్ అంటే స్పూన్ వేయకండి ఎక్కువైపోతుంది. ఇదిగోండి, అంతే, అది సరిపోతుంది. ముక్కలు వేసాక అనుకో మొత్తం ముక్కలు అటు ఇటు కదుపుతాక మొత్తం విడిపోతాయి. కారం అయితే అప్పుడు ఏం అవసరం లేదు, తర్వాత వేయచ్చు. మొత్తం ఉల్లిపాయలు మొత్తం మగ్గిపోయినాయి కదా అల్లం పేస్టు. ఇప్పుడైతే ముక్కలు దింపేసుకుందాం. ముక్కలు బాగా పెద్ద పెద్ద ముక్కలండి, పెద్ద చేప కదా, గిన్నె పట్టదేమో, పెద్ద గిన్నె కావాలి. ఎందుకంటే పెద్ద గిన్నె అయితే మా దగ్గర లేదు. బాగా పెద్ద సైజు బాగున్నాయి అసలు. ఇంత పెద్ద చేప ఇది మూడోసారి తింటాం. ఎప్పుడు కూడా 3 కేజీలు అలాగా అంతే. అంటే పెద్ద చేప అంటే మొత్తం అంతా తింటలేదు కదా, ముగ్గురు ఆటలు కదా. ముక్కలు వేసాను కదా, ఇప్పుడు కారం వేసేసుకొని ముక్కలను ఒకసారి తిరిగేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత కొంచెం మగ్గినాయి అనుకో చేప ముక్క ఎంతోసేపు మగ్గ అవసరం లేదు కదా. కారం అయితే 5 స్పూన్లు వేస్తున్నాను. 5 స్పూన్లు అంటే చిన్నది ఇది, పెద్ద ఏం కాదు. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందు ముక్కలు ఒకసారి తిరిగేస్తాను. ఇప్పుడే వేసినాయి కదా, కారం నూనె మొత్తం అంటుకుంటుంది, అంతకుమించి ఏం కాదు. ఇలా కలుపుకున్నాక మొత్తం కొంచెం కారం కిందకి వెళ్తుంది, ముక్కలకు కూడా అంటుకుంటుంది. తిరగేస్తే ముక్కలు అప్పుడు మొత్తం అన్నీ కలుస్తాయి అన్నమాట. ఒకసారి ముక్కలు కిందకి పైకి వేస్తాను. ఇది ఇప్పుడు పచ్చి మీద ఉన్నాయి కదా, ముదర చేప కదా, అంత తేలిగ్గా ఎమ్మటే మగ్గదు. ఇది ఇలా ముక్కలు తిరిగేసుకుంటే కారం మొత్తం కలుతుంది, అంతకుమించి ఇంకేం కాదు. తిరిగేసాను కదా, ఇప్పుడైతే పులుసు వేసేసుకుందాం. పులుసు ముక్క ములిగేంత వరకు పోసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేయకూడదు, పేస్ట్ అయిపోద్ది. ఇది చికెను మటన్ కాదు కదా, చేపే కదా. కొంచెం పోసుకోవాలి వాటరు. పులుసు పోసేసుకొని బాగా తిప్పాం కదండి, కారం చూసారా పైకి వస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా, వేసేసుకుంటే మొత్తం మగ్గిపోతుంది.
ధనియాలు వేస్తారు చాలామంది, నేను ధనియాలు అయితే పేస్ట్లో వేయను, అందుకే కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తున్నాను. కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర అన్నీ వేసాం కదండి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. టమాటా ఎప్పుడైనా వేసుకోవచ్చు, ముందైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదే, అంతకు మించి ఏం కాదు. కొంతమంది ఏమో జ్యూస్ చేస్తారు, అదే ఉల్లిపాయ కూడా పేస్ట్ చేస్తారు, అలాగే టమాటా కూడా పేస్ట్ చేస్తారు. ఈ చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం, ఇది ఎంతసేపు 5 నిమిషాల్లో మగ్గిపోద్ది, పులుసు మరిగేలాగా మగ్గిపోద్ది ఆటోమేటిక్గా. ఇప్పుడైతే ఒక్కసారి నేను దాకని మొత్తం కదుపుతాను, తిప్పుతాను. మొత్తం అన్నీ వేసేసాం కదా. చేపల కూర ఎంతసేపు ఉండదు, ఉత్తినే మగ్గిపోతుంది. ఇది ఇప్పుడు మనం అల్లం పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి లాస్ట్లో ఒక 10 నిమిషాలు ఆగాక ఒక 5 నిమిషాల్లో దింపుతామనగా ఈ ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. 10 నిమిషాల తర్వాత అది వేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం రండి. కూర అయితే ఇంకా దగ్గరకు వచ్చేసినట్టు అయిపోయినట్టే. మనం ముందుగా నూరుంచుకున్న పేస్ట్ అయితే వేసేసుకుందాం, ఎందుకంటే ఇంకా ఒక 5 నిమిషాలు దింపేయచ్చు. అది మామూలుగా అయితే ఎల్లిపాయ జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. ఇది కొంచెం పెద్ద చేప కదా, దాని గురించి అని మసాలా వేసాం కదా, ఒకసారి గిన్నె తిప్పుదాం, ఎందుకంటే గట్టి పెట్టకూడదు ఇంకా. అబ్బా అంతే. నూనె చూసారా ఎలాగ తేరిందో ముక్క పై. ఇప్పుడైతే మొత్తం మసాలా వేసి తిప్పాను కదా, చూసారా నూనె ఎలా వచ్చిందో పైకి. ఒక్క 5 నిమిషాలు కరెక్ట్గా 5 నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత దింపేసుకోవచ్చు. ఓకేనా? కర్రీ అయితే అయిపోయినట్టండి, ఇంకైతే దింపేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మాత్రం పులుసు లేకపోతే బాగోదు. లాస్ట్లో ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తున్నాం అన్నమాట. ఇంకొంచెం కొత్తిమీర వేద్దాం. అయిపోయింది. ఓకే, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలాగుంది ఏంటన్నదే చూద్దాం రండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు షేర్ చేస్తాను. ఓకేనా?